సెమీ అర్బన్ కమిషన్ ఇస్తుర్రు. ఇది మాత్రం నాకు చెప్పకుండానే చేస్తుర్రు. అడిగితే మాత్రం దానికి సమాధానం చెప్పట్లే. దీంట్లో కంపెనీ ప్లస్ ఆర్బీఓ వాళ్ళ ఇద్దరి ప్రమేయం ఉన్నది. దయచేసి ఇది కూడా నాకు ఇప్పించగలరని కలెక్టర్ గారిని కోరుచున్నాను. కైరం కొండ అంజయ్య అనే నేను బిక్నూర్ గ్రామంలో ఎస్బీఐ కస్టమర్ సర్వీస్ పాయింట్ నెలకొల్పాను. గత ఏడు సంవత్సరాల నుండి నడిపిస్తున్నాను. మధ్యలో రెండు సంవత్సరాల నుండి వేరే అతనికి మా మధ్యలో ఇంకో పాయింట్ ఇచ్చిన నుంచి నాకు ఆర్థికంగా మానసికంగా చాలా ప్రాబ్లమ్స్ జరుగుతున్నాయి. ఆర్బీఓలో చెప్పినా పట్టించుకోలేదు. కాబట్టి ఇక్కడ ప్రజావాణిలో వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. దయచేసి కలెక్టర్ గారు, లీడ్ మేనేజర్ గారు నా యందు దయదలిచి నాకు న్యాయం చేస్తారని మనవి. ఇరవై వరకు పదమూడు వందల ఈ ప్రధానమంత్రి ప్రయోజన దృక్పథాలను పదమూడు వందలు అప్లికేషన్స్ బ్యాంకు సమర్పించడం జరిగింది. దాని కమిషన్ కూడా ఇవ్వలేదు. రెండు వేల ఇరవై సంవత్సరంలో ఒక నెల ఫిబ్రవరి నెల కమిషన్ కూడా ఇవ్వలేదు. రెండు వేల ఇరవై నుండి నాకు రూరల్ కమిషన్ రావాల్సి ఉంది. కానీ వాళ్ళు సెమీ అర్బన్ కమిషన్ ఇస్తుర్రు. నెలకు ఇరవై పర్సెంట్ కమిషన్ తక్కువ అంటే దాదాపు మూడు నాలుగు లక్షల రూపాయలు రావాలి ఇప్పటి వరకు. ఇవన్నీ కలిపి నేను అడిగితే నన్ను టార్గెట్ చేసి ఆర్బీఓ నుండి ఈ రకంగా వేరే పాయింట్ ఇచ్చి నాకు ఆర్థికంగా మానసికంగా నన్ను దెబ్బ కొడుతున్నారు. దయచేసి దీని మీద విషయంపై ఈరోజు ప్రజావాణిలో కలెక్టర్ గారికి నేను కంప్లైంట్ చేయడం జరిగింది. దయచేసి ఈ అన్ని విషయాలపైన మీరు మంచి మంచిగా ఆలోచించి నాకు న్యాయం చేస్తారని మీ దగ్గరికి రావడం జరిగింది. దయచేసి మాకు న్యాయం చేయగలరని మనవి. ఇట్లు కైరంకొండ అంజయ్య, బిక్నూరు.